కూకట్పల్లి పాపిరెడ్డి నగర్ ఆస్బెస్టాస్ కాలనీలోని శ్రీ శ్రీ సమ్మక్క–సారలమ్మ మినీ మేడారం మహాజాతర జనవరి 28, 29, 30 తేదీల్లో నిర్వహించనున్నట్లుగా జాతర కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నేపథ్యంలో జాతరకు సంబంధించిన ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు అల్లం రమేష్ అధ్యక్షతన చైర్మన్ భూపాలారెడ్డి, వైస్ చైర్మన్ గంగుల రాజిరెడ్డి, గౌరవ అధ్యక్షులు బాలు యాదవ్, క్యాషియర్ శ్రీకాంత్ యాదవ్, ప్రధానార్చకులు వెంకటేశ్వర్లు, రాజా మీసా, ప్రభాకర్, ప్రకాష్ పాల్గొన్నారు. జాతరను విజయవంతం చేయడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని వారు కోరారు. ఈ సమావేశంలో చిట్టిరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాజేష్, రామకృష్ణారెడ్డి, రాజేశ్వరరెడ్డి, కిరణ్, బాల నరసయ్య, కిషోర్, శ్రీలత, కవిత తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల జనవరి తారీఖు నాడు మన సమ్మక్క–సారలమ్మ జాతర 28వ తారీఖు నాడు అమ్మవారు గద్దెకు రావడం జరుగుతుంది. 29వ తారీఖు నాడు అమ్మవారు గద్దెకు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మన యొక్క పాపిరెడ్డి నగర్ ఆస్బెస్టాస్ కాలనీ, శేరిలింగంపల్లి నియోజకవర్గం, ఇటు పక్కన కూకట్పల్లి నియోజకవర్గం, అటు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, మన గ్రేటర్ హైదరాబాద్లో ఈ అమ్మవారు సమ్మక్క–సారలమ్మ అమ్మవారు ఇక్కడ వెలవడం జరిగింది. మరి ఈ అమ్మవారు వెలిసి 5 సంవత్సరాలుగా అవుతా ఉంది. ఇక్కడికి ఒక 2 పెద్ద జాతరలు, 2 చిన్న జాతరలు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఇక్కడ అనేకమైన భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. 300 కిలోమీటర్ల దూరంలో పోలేటటువంటి భక్తులు అమ్మవారికి ఇక్కడికి ఈ పాపిరెడ్డి నగర్ ఆస్బెస్టాస్ కాలనీ శేరిలింగంపల్లి నియోజకవర్గంకి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
వచ్చే నెల 28, 29, 30 రోజు 3 రోజుల్లో మహాజాతర కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి కావాల్సిన కార్యాచరణ గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని కమిటీ వేయడం జరిగింది. ఈ మనకు 300 కిలోమీటర్ల దూరంలో సమ్మక్క సారలమ్మ మహాజాతర దూరం ఉంది కాబట్టి అక్కడ పోనే గారి పేదవాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ అమ్మవారిని వెలిసింది కాబట్టి ఇక్కడ దర్శించుకొని అమ్మవారి యొక్క దేవుని పొందాలని చెప్పేసి అందరికీ ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ పండుగ ఘనంగా జరుపుకోవాలని చెప్పి ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాం.
వచ్చే నెల జనవరి 28, 29, 30 జరగబోయే మినీ సమ్మక్క–సారలమ్మ జాతరకు ఇప్పుడు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, శేరిలింగంపల్లి మరియు ఇతర ప్రాంతాలు ఎక్కడి నుండైనా పెద్ద మొత్తంలో వచ్చి ఈ సమ్మక్క సారలమ్మ వార్లను దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవాలని, ఇది 5వ సంవత్సరం పాపిరెడ్డినగర్లో వెలిసి కనుక మీ పెద్ద మొత్తంలో ప్రజలు ఇక్కడికి వచ్చి దీవెనలు తీసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని.